రాము 2.0 అని చెప్పేసి ఇవాళ ఆంధ్రజ్యోతిలో భవ్య కాలంలో ఒక ఇంటర్వ్యూ. అది చూసినప్పుడు ramgopal varma గారు ఏదో ఒకటి చేసి తన గురించి మాట్లాడుకోవాలనేలాగా చేస్తారు. అయితే ఈసారి ఏంటంటే కొద్దిగా వెరైటీ పంద, తాను మారిపోయినట్లు, తన జీవితంలో ఇన్నాళ్ళు ఒక లక్ష్యం లేకుండా గడిపినట్లు బిల్డప్ ఇచ్చారు. బిల్డప్ అని ఎందుకంటున్నానంటే ఇది కూడా ఆయన స్ట్రాటజీనే. ఎందుకంటే ఆయనేమి డిఫరెంట్గా ఏం బతకలా ఇన్ని రోజులు కూడా, మిగతా వాళ్ళకి డిఫరెంట్గా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాడు అని మీడియా ఎక్కువ ఫోకస్ చేస్తూ తమ వ్యూస్ పెంచుకుంది తప్పితే, ఇప్పుడు మన అభిప్రాయాన్ని మనం నిక్కచ్చిగా చెప్తున్నాం, నువ్వు ఎలా ఉంటే నాకెందుకు అని కాస్తో కూస్తో కాస్తో కూస్తో ఆ ఒక ఏమంటారంటే సోబర్నెస్ లేదంటే పొలైట్నెస్ను కూడా కాస్త బ్రేక్ చేశారు. కానీ ఇంకా చెప్పాలంటే తన శృంగార జీవితం గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉండేవాడు. ఎదుటి వాళ్ళని చూసి ఏమనుకుంటున్నాడో వెంటనే చెప్పేవాడు. కాబట్టి ఆయన మాటలకి ఒక విధమైనటువంటి ఇజాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికి కూడా రాము ఇజమే, కాదనేది ఎవరు లేరు. ఆయన అభిప్రాయాలు ఒక్కొక్క అంశం మీద ఆయన వెళ్ళిబుచ్చిన అంశాలకి కొన్ని లక్షల మంది ఫాలోయర్లు ఉన్నారు. అట్లాంటిది ఈ రోజున నేను అదంతా ట్రాష్ లాగా అనుకుంటున్నాను అని ఆయన అనలేదు, కానీ అలాంటి ఫీలింగ్ వచ్చేటట్టు మాట్లాడాడు. ఎదుటి వ్యక్తిని నేను గౌరవించను, లెక్క చేయను అంటే చాలామంది చేయరు. అది ramgopal varma గారే కాదు, ఆయన లక్షల్లో ఒకడు, అందులో తిరిగేమీ లేదు. కాబట్టే మనం ఈ రోజుకి మాట్లాడుకుంటున్నాం. ఆయన నుంచి ఇదే మాట ఇంకొకళ్ళు అనుంటే ఏమనేవాడు, నా ఇష్టం, నా సినిమా, చూస్తే చూడు, లేకపోతే లేదు. ఇప్పటికి కూడా అదే ధోరణి. కాకపోతే ఏం చెప్తున్నాడంటే సినిమాలు తీయడం చేతగాక చాలామంది చెత్త సినిమాలు తీస్తుంటే తీయడం వచ్చి మీరెందుకు ఇలాంటి సినిమాలు తీస్తున్నారు అంటున్నారట. సర్కార్ 2 అద్భుతంగా ఉంటుంది, కేక పుట్టిస్తానన్న ఆయనే ఆ తర్వాత చీరో శారీనో ఏదో ఒకటి తీశారు కదా, అదే ఉన్న మహా కళాఖండమా? నిజమైన కళాఖండమే కదా అది కూడా. కాబట్టి ఆయన తీరులో ఏదో మార్పు వస్తుంది అనుకున్న వాళ్ళు భ్రమకు లోనవ్వకండి, అదేమీ లేదు. ramgopal varma గారు అంతకుముందు ఎలా ఉన్నారో ఇప్పుడు అంతే ఉంటుంది. నవ్య శీర్షికలో వేసినంత మాత్రాన ఆయనలో నవ్యత అంటే గతానికి భిన్నంగా ఇంకేదో వస్తుంది అనుకోవటం భ్రమ. దిగ్విజయంగా ఒక్కరోజు కూడా జైల్లో ఉండకుండా రకరకాల కాంట్రవర్షియల్ కామెంట్లు చేయగలిగినటువంటి హిస్టరీ ఆయనది. ఈ విషయాన్ని నేను చెప్పినప్పుడు ఒంగోలు పోలీసులు వచ్చారు, అరెస్ట్ చేస్తారు, ఇక అది చేస్తారు, ఇది చేస్తారని చాలామంది చాలా ఊహల్లో బతికారు. మన వీడియోలు అప్పటి నుంచి ఇప్పటిదాకా రెగ్యులర్గా చూసిన వాళ్ళకి అర్థమై ఉంటుంది ఈ రోజున వాస్తవం. ఆయన ఎంత తెలివైన వాడు అంటే అని ఎంత కాంట్రవర్షియల్ కామెంట్లైనా చేయగలరు. ఎలాంటి ఇప్పుడు అందెందుకు, ఇప్పుడు ఆ ఒంగోలు పోలీసులు వాళ్ళు వీళ్ళు కర్నూలు నుంచి పరిగెత్తుకుంటా వేరే పని అంతా మానేసేసి నిన్న పట్టకపోయి ఎంక్వైరీ నోటీసులు ఇచ్చి ఏం చేసినా కూడా చివరికి ఏం చేయగలుగుతున్నారు?
ఆయన పెట్టిన పోస్టే మనం పెడితే ఏమయ్యేది? పంబరయ్య కదా ఈ పాటికి మనకి. ఎందుకంటే ప్రతివాడికి అరెస్ట్ చేయగానే ఏం చేయాలో తెలియదు కదా. అరెస్ట్ చేయగానే అసలు ముందు నోటీస్ అడగాలని, నోటీస్ ఇవ్వకపోతే నేను రాననాలని, రాను అంటే మెడబట్టుకొని లాక్కపోయినా ఏం చేయాలి, ఏ లాయర్కి కాల్ చేయాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, హెబియస్ కార్పస్ పిటిషన్ అంటే ఏంటి, ఇవన్నీ తెలిసి ఉండాలి కదా. పిచ్చి పిచ్చి కామెంట్లు, పిచ్చి పిచ్చి మార్ఫింగ్ ఫోటోలు పెట్టే వాళ్ళకి ఇవన్నీ ఎందుకు తెలుస్తాయి? తెలియదు. బట్ ఆ రోజు ఆ క్షణం వచ్చినప్పుడు అందరికీ ఫస్ట్ ఒకటి, ఏ సహాయం లేనోడు నిస్సహాయుడు ఏం చేస్తాడంటే జుట్టు బీక్కని తలబాక్కుంటాడు. నేను ఎందుకు పెట్టాలరా అందరిలాగా కామెంట్లు, నేను ఎందుకు బూతులు చేయాలి అని. లీగల్ ఒపీనియను, లీగల్ ఎయిడ్ అంటే సహాయం దక్కేవాళ్ళు ఇదంతా మేము ముందే ఊహించాం, మేము ఇలా చేసాం, ఇందులో తప్పేంటి, ఈ సెక్షన్ ప్రకారం మమ్మల్ని పెడతారు, ఏ సెక్షన్ ప్రకారం పెడతారు అంటారు. వీటన్నిటినీ చూసిన వాడు కాబట్టి ramgopal varma ఈ రోజు వరకు ఒక్కరోజు కూడా జైల్లో లేరు, ఒక కేసులో అటెండ్ అవ్వాల కోర్టుకి, నాకు తెలుసు. అలాంటి వర్మ సడన్గా నేను మారిపోయా, రాఘవేందర్ రావు, వివి వినాయక్ లాగాను, శ్రీను వైట్ల లాగాను, అనిల్ రావిపూడి లాగాను అందరిని మెప్పించే సినిమాలు తీస్తా అంటే, ఇందాక నేను చెప్పిన లిస్టులో వాళ్ళందరూ ఇప్పుడు ఫ్లాపులు వచ్చారు. అనిల్ రావిపూడి ఓకే, కానీ వాళ్ళలా తీస్తా అంటే జనరల్గా తీస్తాను, రెగ్యులర్ ఫార్మేట్లో తీస్తాను అంటుంటే నమ్ముతారా? ఇప్పుడు సర్కారు కానీ ఇప్పుడు ఆయన చెప్పిన సమాధానాలే ఉన్నాయి మన కళ్ళ ముందు. ఏది అనుకోని తీయము, హిట్ తీయాలి ఫ్లాప్ తీయాలని సినిమా తీస్తాం, కొన్ని ఆడితే కొన్ని ఆడవని. ఇప్పుడు ఎక్కువ ఆడట్లేదు ఆయన. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది ఆయన మాటల ద్వారా, మిగిలిన మాటల ద్వారా. అంటే వర్మ ఎప్పటికీ సేలబుల్ ఐటమ్ అనేది తెలుసు. అందుకే ఏ పేపర్లో అయితే అతన్ని విమర్శిస్తూ అతను ఒక నికృష్టుడని, దుర్మార్గుడని, యువతని చెడగొట్టాడని చెప్పుకునే పత్రిక ఈ రోజున ఇంటర్వ్యూ చేసుకొని సంతోషపడింది. అదే ఆయన గొప్పదనం. దీన్ని గుర్తించిన వాళ్ళు వర్మ టాలెంటెడ్ అంటారు తప్పితే నేను ఇక్కడేం మంచి చెడు గురించి కూడా చెప్పట్లా. ఆయనే చెప్పాడు అదే ఇంటర్వ్యూలో, మళ్ళీ మీరు చూడొచ్చు. మంచి చెడు అంటే అప్పుడు ఫలితాలను బట్టి నిర్ణయించుకోవడం తప్పితే ఇంకొకటి కాదు అని. కానీ మనిషికి మంచి చెడు ఏందనే దానికి ఉన్నాయి కొన్ని. అవతలని మర్డర్ చేయటం మన మంచి కాదు. నాకు అనిపించింది కాబట్టి నేను చేశాను, నాకు అనిపించింది కాబట్టి నేను కాల్చాను, నాకు అనిపించింది కాబట్టి దొంగతనం చేశాను, నాకు ఎవడు ఇవ్వలేదు కాబట్టి వాడిని కొట్టి లాక్కున్నాను, ఇవి మంచి కాదు, ఇది మంచి కాదు. చెడు ఏంటి కూడా మీకు తెలుసు. కానీ నీతులు చెప్పేవాడే బూతులు మాట్లాడుతున్నప్పుడు వాడికి వాల్యూ ఉండదు. చక్కగా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి అని ఎందుకు చెప్పాలంటే ఒక 10 మంది అన్నా తెలుసుకుంటారు ఇది మంచి ఇది చెడు అని. కానీ మంచి చెప్పేవాడే చెడు చేసినప్పుడు అది చాలా బలంగా వెళ్ళిపోతుంది సమాజంలోకి. చూసారా వీళ్ళందరూ చెప్పడానికేరా, ఫాలో అవ్వర్రా అంటారంటారు. చెడుని చాలా ఈజీగా ఫాలో అయిపోతారు కదా.
చైన్ పట్టుకొని తిరగడం చాలా ఈజీ, బుక్స్ పట్టుకొని రోజు స్కూల్కి వెళ్ళడం చాలా కష్టం. అట్లా ఉండటం గుర్తింపు ఉండదు కాబట్టి వాళ్ళకి. ఈ చైన్ పట్టుకొని తిరుగుతున్నారనుకోండి, అరే వాడేంటారు ఇవాళ చైన్ పెట్టుకొని వచ్చాడు జేబులో, అరే శాంతిభూషణ్ వాడిని కొట్టాడంటగా చైన్తో. ఇవే 7th 8th క్లాసుల్లో అప్పుడు వాళ్ళందరూ కుర్రాళ్ళందరూ ఇవే చేసేది ఆ శివ రిలీజ్ అయినప్పుడు. ఇప్పుడు మళ్ళీ రీ రిలీజ్ అంటున్నారు. రీ రిలీజ్ చేయదగ్గ కంటెంట్ ఏమి లేదు అందులో. ఇప్పుడు మనం అట్లాంటి సినిమాల్ని కనీసం 200 చూసి ఉంటాం ఆ తర్వాత. అంటే ఒకప్పుడు తప్పు తర్వాత ఒప్పు అవుతుంది అంటే నిర్ణయాలు ఒకప్పుడు అద్భుతం అనిపించింది తర్వాత సాధారణంగా ఉంటుంది అంటే ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైం. వీటన్నిటినీ చూశాడు కాబట్టే వర్మ సెటిల్డ్గా ఉంటాడు ఇప్పుడు, భావాల్లో కానీ ఆచరణలో కానీ. అందుకే వర్మని ఇష్టపడతాం కానీ అట్ the same time ద్వేషిస్తూ ఉంటాం కొన్ని కొన్ని విషయాల్లో. ఛీ ఏంటి ఇలా మాట్లాడతాడు అని. లేకపోతే ఒక పెద్ద ఆవిడ బూత్ సినిమాలు తీస్తావేంటయ్యా, ఇదేంటయ్యా, అదేంటయ్యా అంటుంటే నీతోనే ఫోన్ తీస్తానని చెప్పేసి చైర్లు అటు ఇటు ఊగుతూ చెప్తాడు TV9లో. వాళ్ళకి ఆయన కూర్చోడే మా మహాభాగ్యం అన్నట్టుగా భావిస్తారు కాబట్టి స్టబార్న్గా స్టఫ్ ఉన్న వాళ్ళు అయితే వెంటనే నువ్వు ఇలా మాట్లాడటం తప్పు వర్మ, ఇక్కడి నుంచి లేచి వెళ్ళిపో అనాలి. వాడెవడో అన్నాడని వాడిని గెటౌట్ అంటాం కాదు. మీకు గుర్తుండే ఉంటుంది ఎవరిని గెటౌట్ అన్నారు, ఎవరు అన్నారు అని. ఆ సుత్తే రకాల పేర్లు కూడా చెప్పను నేను. ఈ స్టఫ్ లేని వాళ్ళు ఏంటంటే అవతలవాడి ఆరాకి లోను కాబడతారు. మాకు మేము అభిమానించే వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళతో కూడా ఇలానే మాట్లాడగల స్టేజ్కి వచ్చాం ఇప్పుడు, మాట్లాడగల స్టేజ్కి. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా తప్పు చేసి మన చేత ఎత్తి చూపించుకునే స్థితిలో ఉండరు, గ్యారంటీ అది. అలా వర్మ ఏంటంటే విమర్శించబడతాడు, అభిమానించబడతాడు, అట్ the same time ఎప్పుడూ లైమ్లైట్లో ఉంటాడు. అది ఆయనకు తెలిసిన విద్య. ఇది నేను చెప్పదలిచింది మీతో. బాయ్.